ఏమీ లేదు. అంటే ఉదయం లేచి సాయంత్రం వరకు నా మిత్రుడు, ఈ దేశాన్ని కాపాడే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు చెబుతూనే ఉన్నాడు. నెలల తరబడి, దాదాపు సంవత్సరాల నుంచి కూడా ఒకటే స్లోగన్, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి దొంగ కేసులు, ఇది తప్ప వేరే లేవు. వేరే పదాలు ఉన్నాయో చెప్పండి, తీయండి. ఇప్పుడు అన్నీ వచ్చాయి వీడియోలని. ఆ దొంగ, okay, you are correct my dear friend mister chandrababu. First ఆ పాయింట్ ఎందుకు మాట్లాడుతున్నానంటే, ప్రతిరోజు ఏ సభల్లో పో నేను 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 అని మాట్లాడుతున్నాడు. ఎవరయ్యా నువ్వు? నేను అనే అహంకారాన్ని క్లోజ్ చేయి. ప్రభుత్వము తరఫున నువ్వు ఒక ప్రభుత్వం, నీదొక ప్రభుత్వం. నువ్వు ఒక్కడే కాదు, నీ వెనకాల ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. నువ్వు కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి, అన్న తెలుగుదేశం స్థాపించినప్పటి నుంచి మా అన్నయ్య అప్పటి నుంచి ఉన్నటువంటి కార్యకర్తలు కొంతమంది వయసైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ మేమందరం, నీకంటే ముందు నేనే తెలుగుదేశంలో ఉన్న చంద్రబాబు, అందరం సమిష్టి కృషితో సాధించింది, అన్నయ్య వెంట నడిచి సాధించింది తెలుగుదేశం. అది నాది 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 అంటావు, నీది కాదు అసలు తెలుగుదేశం. నీది అనేది ముందు పక్కన పెట్టు. ఎన్ని కేసులు ఉన్నాయి? పత్రిక సోదరులారా, మీడియా, నాకు తెలుసు ఆల్మోస్ట్ ఆల్ అందరి ఓనర్సు నాకు 99% ఒకరు ఇద్దరు తప్ప చాలామందితో సంబంధ బాంధవ్యాలు ఎంతో స్నేహపూరితమైనటువంటివన్నీ అట్మాస్ఫియర్స్ ఉన్నాయి. మీరు కొన్ని పంపినా పంపకపోయినా, వాళ్ళు మిమ్మల్ని కొన్ని వెయ్యమని వెయ్యకపోయినా ఆల్రెడీ వచ్చేస్తుంటాయి. అందులో ఫేస్బుక్లో కానీ మిగతా దీనిలో వచ్చేస్తుంటాయి. ట్రూత్, న్యాయం మాట్లాడుకున్నావు. కేసులు ఎన్నున్నాయి? 36 కేసులు అన్నావు. దానిలో 16 కేసులు లేనే లేవు, అసలు కేసులు కానే కాదని కొట్టేశారు. ఇంకా 10 ఉన్నాయో 15 ఉన్నాయో నీ లెక్క ప్రకారం. నీ ప్రభుత్వంలో కేసులు లేవా? నీ వెనకాన ఉన్నారే సరౌండింగ్స్, ఎంపీలు ఎమ్మెల్యేలు, ప్రూవ్డ్ దొంగలు అని కొంతమందిని ప్రూవ్డ్, మీరు దొంగలు అని. నీ చుట్టూరు ఉన్నారు దొంగలు, ఆ దొంగల గురించి చెప్పవే.
ఓన్లీ జగన్ గురించి చెప్తున్నప్పుడు నీ పక్కనున్న వాళ్ళ గురించి చెప్పు, ముఖ్యంగా నిన్ను గురించి. చంద్రబాబు, నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఆ కేసులను ఎందుకు ఇంకా విచారణకు రాకుండా అక్కడే ఆఫ్ చేసి పెట్టావు? మరి నువ్వు దొంగవు కాదా? నీ మీద కేసులు లేవా? అతని మీద ప్రూవ్ అయినటివి ఏమున్నాయి? 36 పెడితే 16 లేవు అన్నారు. అక్కడే తలదించుకోవాలి. ఎవరు పెట్టారు కేసులు? నువ్వు పెట్టావు. ఎదుటివాడు బాగుంటే ఓర్వలేని మనస్తత్వం నీది Chandrababu. My dear great friend, you have that quality and హృదయంలో. అసలు నీకు క్యారెక్టర్ ఉంది అని ఎవరు చెప్పారు? నువ్వు చెప్పుకుంటున్నావు నీకు క్యారెక్టర్ ఉందని. ఎవరిది? నెంబర్ వన్ భారతదేశంలో గొప్పగా ఒక నటుడుగా, ఒక నిర్మాతగా, లంచం అనే పదానికి అర్థం తెలియనటువంటి మహానటుడు ఎన్టీ రామారావు గారు నిద్రాహారాలు మాని రోడ్లు స్నానాలు చేసి తెలుగువాడు అనే ఒక పౌరుషం తీసుకొచ్చిన మహానటుడి తెలుగుదేశం. ఆ తెలుగుదేశాన్ని నువ్వు ఎన్ని రకాలుగా లాక్కున్నావు. నీ మాయలో పడి మేము కూడా వచ్చాం. ఇది నేను వందల బిగినింగే చెప్పాను, ఆ రోజే చెప్పాను. ఏదో జరుగుతుందని నీ వెంట వస్తే మరో రోజు తెలిసింది నువ్వు ఎలాగా అని. ఆ తప్పిదనాన్ని అది కూడా తప్పే ఒప్పుకున్నా ఆ రోజు 96లో. అలా లాక్కున్నదయ్యా నువ్వు తెలుగుదేశం, నీది కాదిది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించినది వైఎస్ఆర్సీపీ, అది అతంది. జస్ట్ ఇక్కడ చంద్రబాబు తెలుగుదేశం, ఇక్కడ వైఎస్ఆర్సీపీ, లేదా వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం. వైఎస్ఆర్సీపీ అనేది అతనిది, అతను స్థాపించింది అతని తండ్రి కోసం. ప్రజలు ఇబ్బందుల్లో పడుతున్నారని, ప్రజలను బాగు చేయాలని, ఆ ప్రజలకు నేనున్నానని చెప్పడం కోసం నీ చేతిలో మోసపోతున్నారని, నువ్వు ఊసరి వెళ్ళి కబుర్లు చెబుతున్నావని, కళ్ళబుల్లి మాటలు చెబుతున్నావని, నీ చేతులు మునిగిపోతారని, ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం అయిపోతుందని, అది కాపాడడం కోసం కంకణం కట్టుకుని 10 సంవత్సరాల నుంచి ఏకదాటిగా నడుస్తున్న వ్యక్తి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఆయనది పార్టీ, నీకు పార్టీ లేదు. నీ పునాది కాంగ్రెస్. ఎన్టీ రామారావు గారి మీద పోటీ చేస్తానని చెప్పిన వ్యక్తి నువ్వు. ప్రజలారా ఆలోచించుకోండి.
Vijayawada అంటే నాకు ఇష్టం. భక్తవత్సల నాయుడు అనే పేరును మోహన్ బాబుగా పెట్టాడు నా గురువు దాసరి నారాయణరావు గారు. 1975 జూన్లో అనుకుంటాను ఇక్కడే షూటింగ్. దుర్గమ్మ తల్లికి దగ్గరికి వెళ్ళి, అమ్మా నా పేరు మోహన్ బాబు అని మా గురువు దాసరి నారాయణ గారు పేరు పెట్టారని చెప్పాను. నేను మర్చిపోలేను. ఇక్కడ నుంచి ప్రారంభమైంది నా జీవితం మోహన్ బాబు అని. నాకు ఫుడ్ పెట్టింది. ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రేక్షకులు భోజనం పెట్టారు. అది ఓపెన్గా చెప్పు. నీకెవరు పెట్టారు భోజనం చెప్పు. నీకెవడు పెట్టల. లాక్కున్న భోజనం అన్నయ్య నిండు ఇస్తరి పెట్టుకుంటే దాన్ని లాక్కున్నావు రాత్రికి రాత్రి. నీకు మానవత్వం లేని మనిషివి నువ్వు. ఎన్ని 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 చెప్పాలంటే మీకు ఇలాగే సంవత్సరానికి 360, 365 రోజుల చెబుతూనే ఉంటా, గంటల తరబడి ఇలాగే చెప్పగలను నేను. అసలు క్యారెక్టర్ నీకుందా? క్యారెక్టర్ లేదని అతనికంటే నీ క్యారెక్టర్ ఉందా ముందు? నేను ఎదుటి వ్యక్తిని ప్రశ్నించేటప్పుడు మనకు చెప్తారు, పాత సామెత అయినా కొత్త సామెత అయినా సామెత ఒకటే. ఎలా అన్నప్పుడు 3 వేళ్ళు మనం చూపిస్తుంటాయి, ఒక వేలు నిన్ను చూపించినప్పుడు 3 వేలు మనం చూపిస్తుంటాయి. కేసులు నీవి, నీకు కేసులున్నాయి, నువ్వు ఇంకా ప్రూవ్ చాలా పెండింగ్ పెట్టి పెట్టావని ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి నీ చుట్టూరు ఉన్నటువంటి కొంతమంది మంత్రులు, నీ తెలుగుదేశంలో కొంతమంది మంత్రులకి ఎమ్మెల్యేలు మట్టి రతుగ్గరెవంచ శవంలే మన పూడ్చిపాటు దొబ్బుతారు. 6 6 6 పక్క రాష్ట్రాలు కూడా చూస్తున్నాం. కోట్లు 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 అవినీతి. దొరికేవాడు దొంగ, దొరకని వాడు దొర. నువ్వు దొరకల. ప్రేక్షకులు తెలుగు వాళ్ళు నిన్ను కావాలని కోరుకోలేదు చంద్రబాబు. అన్నయ్య మీద ప్రేమతో, ఆ అన్నయ్య స్థాపించినటువంటి తెలుగుదేశంతో వాళ్ళు ఆ తెలుగుదేశం మాకు కావాలి అని ఆ పార్టీని వీడకుండా ఉన్నారే. Hats off for them. వాళ్ళు నీకోసం ఒక్కడ లేడు. ఇది నీ పార్టీ కాదు, ముందు గుర్తుపెట్టుకో. ఎవరు మాట్లాడినా నీ వంది మాగదలతో కూర్చోబెట్టుకొని ఓహో ఓహో అని డబ్బా కొట్టుకుంటున్నావు. నీ డబ్బాకు నీ నోరుకు కంట్రోల్ పెట్టుకో. నేను నేను అహంకారం మాని నీకు ఇష్టం వచ్చినప్పుడు చేతులు కలుపుతావు, నీకు ఇష్టం లేదంటే వద్దంటావు. ఎలా అయ్యా?
Please subscribe Mirror TV. Thank you.
And I request all of you to subscribe Mirror TV.
Please subscribe to Mirror TV. Thank you.
Please subscribe Mirror TV.
Please subscribe Mirror Channel.
Please subscribe to Mirror TV.